ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు మాట్లాడుతూ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి పశ్చిమ గోదావరి జిల్లాతో అవినాభావ సంబంధాలు ఉన్నట్లు, అల్లూరి సీతారామరాజు ఇప్పటి పాలకోడేరు మండలం మోగల్లు గ్రామంలో వారి మేనమామ ఇంట వద్ద పుట్టి పెరిగినట్లు, విద్యాభ్యాసాల అనంతరం చింతపల్లి, పాడేరు, రంపచోడవరం ప్రాంతాల్లో అప్పటి బ్రిటిష్ పాలకుల నిరంకుశ ధోరణితో బ్రిటిష్ పాలకుల ఆకృత్యాలకు ఎదురు నిలిచి బ్రిటిష్ పాలకులపై తిరుగుబాటు చేసిన మహనీయుడని, ఆయన స్వతంత్ర ఉద్యమ విప్లవ కారణంగా పేరొందిన మహావీరుడని, ఆయన సేవలు నేటి తరం యువత అనుభవానికి ఎంతో దోహదపడుతుందని మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అని అదనపు ఎస్పీ అడ్మిన్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో D T C D S C Prasadarao, A R D S P Chandrasekhar, A I D S R B Rajareddy, R S I Bhaskarrao, police సిబ్బంది మరియు పోలీస్ ప్రధాన కార్యాలయం ఏఓ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
చింతపల్లి ఫారెస్ట్లో ఉండి ఫారెస్ట్లో ఆయన ఒక సైన్యంలో తయారు చేయడం మనందరికీ తెలుసు. మన స్వాతంత్రానికి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమంలో పాల్గొని మన యొక్క గిరిజన హక్కులను కానీ అది ఆయన ఒకటి రెండు పోలీస్ స్టేషన్ మీద కూడా ఆయుధాల కోసం జారీ చేసి ఆయుధాలను ఎత్తి కూడా ఆయన హ్యాండ్ రైటింగ్స్ ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఆయన కూడా ఒక ఈ వీరుడు, ఒక యోధుడు కూడా ఉండేవారు. ఆయన కూడా చూసిన వాళ్ళు చాలా కాలం కిందటి వరకు బతికే ఉన్నారు.